శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూజ్య శ్రీ అన్నపూర్ణాంబాసహిత అమృతానందనాథ గురునాథులకు పాదపద్మములకు నమస్కరిస్తూ స్వామీజీ శ్యామలానందనాథ చారిటబుల్ ట్రస్ట్ కొన్ని పాతిక సంవత్సరాల నుంచి కూడా మా గురువుగారు ఎప్పుడైతే దీక్ష ఇచ్చారో అప్పటి నుంచి కూడా విశేషంగా ఎన్నో యజ్ఞయాగాదులు కృతువులు చేస్తూ విశేషమైనటువంటి దశమహావిద్య ఇత్యాది ఉగ్రదేవత ఉపాసనలో నేర్చుకుంటూ ఎంతోమందికి మేము కూడా ఉపాసన మార్గాన్ని నేర్పిస్తూ కలియుగంలో ఎవరి యొక్క కర్మని వారే ధ్వంసం చేసుకునే విధంగా మా గురువుగారు కొన్ని విధి విధానాలు మాకు చెప్పడం జరిగింది. ఆ పరంపరలోనే మేమందరం కూడా ఎవరైనా శ్రీ విద్య అమ్మవారి యొక్క తత్వాన్ని ఉపాసనని తెలుసుకుందామని అనుకుంటే మేము మా పీఠంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి శ్రీ రాజమాతంగి అమ్మవారి పీఠంలో నేర్పిస్తూ ఉంటాము శ్రీ విద్య. ఆషాఢ మాసంలో ఉండేటటువంటి వారాహి నవరాత్రులు, మనకు తెలిసిన నవరాత్రులు గణపతి నవరాత్రులు, అలాగే దేవీ నవరాత్రులు మాత్రమే మనకు తెలుసు. కానీ శ్రీ విద్యాపరులు, దేవీ తత్వం తెలిసిన వాళ్ళు, గురు పరంపర కలిగిన వాళ్ళందరూ కూడా నాలుగు నవరాత్రులు చేస్తారు. మాఘమాస మహాపుణ్యకాలం ఉత్తరాయణంలో వచ్చేటటువంటివి శ్రీ రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు, వసంత నవరాత్రుల్లో లలితా మహాత్రిపుర సుందరికి, ఆషాఢంలో వచ్చేటటువంటివి జగన్మాత శ్రీ వారాహి అమ్మవారివి, అలాగే దసరా నవరాత్రులు మనందరికీ తెలిసినదే. గణపతి నవరాత్రులు అందరూ కూడా చేసుకుంటూనే ఉంటారు. ఇవి కాకుండా శాకంబరి నవరాత్రులు, ప్రత్యంగిర నవరాత్రులు, వనదుర్గాకి ఇత్యాది దేవతలు వారి వారి యొక్క గురు పరంపరలో కలిగినటువంటి ఎన్నో విధ విధానాల్లో అమ్మవారిని ఆరాధించి తరిస్తూ ఉంటారన్నమాట.